టీమిండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్ వర్షం కారణంగా ఆగిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక రెండో టీ ట్వంటీలో టీమిండియాపై సౌత్ ఆఫ్రికా ఐదు వికెట్ల తేడాతో గెలిచి ఒకటి సున్నా తేడాతో సిరీస్ను సొంతం చేసుకునేందుకు ముందంజలో ఉంది సౌత్ ఆఫ్రికా. ఇక మిగిలిన మూడో టీ ట్వంటీలో టీమిండియా ఎలాగైనా గెలవాల్సి ఉంది. లేకపోతే ఈ టీ ట్వంటీ సిరీస్ సౌత్ ఆఫ్రికాకి సొంతం అవుతుంది. ఇక ఈ చివరి మ్యాచ్ జోహన్నెస్బర్గ్లోని వండరర్స్ స్టేడియంలో జరగనుంది. ఇక ఈ మ్యాచ్ టీమిండియా ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్. ఇక ఈ విషయంలో టీమిండియా రెండు మార్పులతో బరిలోకి రానుంది. అలాగే వికెట్ కీపర్ అయిన జితేష్ శర్మ విఫలం అవడంతో అతని స్థానంలోకి ఇషాన్ కిషన్ రానున్నాడు. ఇక బౌలింగ్లో కుల్దీప్ యాదవ్ స్థానంలోకి రవి బిష్ణోయ్ రానున్నాడు. ఇక ఈ మ్యాచ్ ఎలాగైనా గెలవాలని టీమిండియా ఎలాంటి ప్రయోగాలు చేయకుండా సిరీస్ని ఎలాగైనా టై చేయాలని టీమిండియా ఇద్దరిని బరిలోకి తీసుకురానుంది. ఎందుకంటే ఈ జోహన్నెస్బర్గ్లో పిచ్ బ్యాటింగ్ బాగా అనుకూలిస్తుందని తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.